హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఎక్కువగా దొరికే పండుమిర్చి పచ్చళ్ళు అండి. రెండు రకాలుగా చేసి చూపిస్తానండి మీకు. చాలా రకాలుగా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పుడు రెండు రకాలుగా చేసి చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పండుమిర్చిని మొత్తం వాష్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. దీన్ని మంచిగా ఆరనిద్దాము, వాటర్ లేకుండా చూసుకుంటాను. చూడండి, పండుమిర్చి తీసుకున్నాం కదా, పండుమిర్చిని మొత్తం బాగా క్లీన్గా వాష్ చేసుకొని ఒక 12 అవర్స్ వరకు ఆరబెట్టుకున్నాం. తొడిమలు తీసేసి ఆరబెట్టుకున్నానండి. 12 అవర్స్ తర్వాత ఇలా ఉన్నాయి అనమాట. ఒక పావు కిలో వరకు తీసుకున్నాను అనమాట. తీసుకొని 2 టమాటాలు కూడా తీసుకున్నాను. ఈరోజు నేను మీకు ఓకే అండి ఎలా చేయాలో చూపిస్తాను మీకు. గిన్నె తీసుకున్నాను, గిన్నె వేడయ్యింది, అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. లైట్గా 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి వదిలేద్దాము. మూత పెట్టొద్దండి అసలుకి దీనిపైన. ఇప్పుడు పసుపు వేసుకుందామండి 1 స్పూను. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. దీనికి అస్సలు మూత పెట్టొద్దండి. మూత పెడితే మూత నుంచి వాటర్ వచ్చి ఆవిరికి వాటర్ పడుతుంది కదా, అలా పడి పచ్చడి పాడయ్యే అవకాశం ఉందండి. అసలు మూత పెట్టకుండా మగ్గనివ్వాలి ఇవి టమాటాలని. చూడండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. పిక్కలన్నీ తీసేసి వేసుకోవాలండి చక్కగా, ఏది రావద్దు ఇందులో పిక్కలు. చింతపండు వేసిన వెంబటే మనము ఇంకా స్టవ్ కట్టేసుకుందామండి. టమాటా మొత్తం మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. ఇప్పుడు టమాటాలు చల్లారే లోపల మనము చూడండి పండుమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు చల్లారే లోపల దీన్ని మిక్సీ పట్టుకుందాం మనము. జీలకర్ర 1 స్పూన్, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. చూడండి, ఇలా బరకగా పట్టుకోవాలి, మరీ స్మూత్గా పట్టుకోవద్దు. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు మనము చల్లారిన టమాటాలు ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. చూడండి, పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాము. పెనం వేడైంది, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం మంచిగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. శనగపప్పు వేస్తున్నాను. 1 స్పూన్ మినప్పప్పు, జీలకర్ర 1 స్పూను, ఆవాలు 1 స్పూన్. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనము నూరి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేస్తున్నాం. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో మన పండుమిర్చి టమాటా పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనము ఇది బయట పెట్టుకుంటే 10-15 డేస్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కొన్ని రోజులు ఎక్స్ట్రానే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇంకొక రకంగా చూపిస్తానండి పండుమిర్చి పచ్చడి. ఇది నిల్వ పచ్చడి అండి. ఒక 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సేమ్గానే అన్నీ సేమ్గా ఉంటాయి, కాకపోతే చేసే పద్ధతి వేరనమాట. రండి చూపిస్తాను.
చూడండి, పండు మిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంత ఇంత పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పండు మిర్చిని మనము జార్లో వేసి మిక్స్ పట్టుకుందాం. బరక్గా పట్టుకుందాము, పేస్ట్ లాగా చేసుకోవద్దు. చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్నాను. బరక బరకగానే ఉంది, ఫైన్ పేస్ట్ అవ్వలేదు. ఓకేనా? తర్వాత టమాటాలు కూడా పేస్ట్ చేసుకుందాము. పెనం వేడైందండి. పెనంలో 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు వేస్తున్నానండి. ఇలా మొత్తము ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి చింతపండుని. ఇప్పుడు మనము పండు మిర్చి పేస్ట్ వేసేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత ఈ టమాటో పేస్ట్ కూడా వేసేసుకుందాము ఇందులో. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. మొత్తం రెండు పండు మిర్చి టమాటా రెండు మిక్స్ అయిపోవాలి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను, ఆవాలు హాఫ్ స్పూన్, జీలకర్ర 1 స్పూన్. ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసుకుందాము. చూడండి, అయిపోయాయి. ఇప్పుడు పౌడర్ చేసుకుందాం.
చూడండి, సిమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో ఉంచుకోవాలి. ఉంచుకొని మెల్లిగా కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఇలాగే స్టవ్ పైన సిమ్లో ఉంచుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటున్నాను, పొట్టు తీసి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ 2 స్పూన్స్ పడుతుందండి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. మనము పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతు పొడి వేసేస్తున్నాను. మళ్ళీ మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాము. వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము స్టవ్ పైనే ఉంచుకోవాలి సిమ్లో. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ తగ్గుతూ వస్తుంది. ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకొని దీనిపైన పోపు వేసుకుందాము. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి పాడవకుండా బూజు పట్టకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండాలి. శనగపప్పు వేస్తున్నాను, మినప్పప్పు 1 స్పూన్, హాఫ్ స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు. కరివేపాకు కావాలంటే మీరు వేసుకోవచ్చు అండి, నేను మాత్రం ఇప్పుడు వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వల్ల మంచి టేస్ట్ మరి జీర్ణశక్తి పెరుగుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. చూడండి, దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనము పోపు ఇందులో వేసేసుకున్నామండి. పోపు ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నామండి. చూడండి, కలర్ ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉందండి. చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అలా ఉంది. ఇంకొక 2 నిమిషాలు ఇలాగే ఉంచుదామండి. చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుందో, ఇలా వస్తేనే అండి పాడవకుండా ఉంటదన్నమాట పచ్చడి.
చూశారు కదండి, రెండు రకాల పండుమిర్చి పచ్చళ్ళు ఎంత ఈజీగా రెడీ అయిపోయాయో. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.